హాయ్ అండి, ఈరోజు వీడియోలో piping అనేది సన్నగా నీట్గా రావాలంటే మనం ఎలాంటి థ్రెడ్ వాడాలి, అదేవిధంగా ఎలాంటి క్లాత్ వాడాలో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి క్లాత్ సెలెక్షన్. మీరు కొత్తగా టైలరింగ్ చేస్తున్నారు, అదేవిధంగా piping కూడా కొత్తగా వేస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా మీరు కొద్దిగా రఫ్గా ఉన్న క్లాత్ని ప్రిఫర్ చేయాలండి. మరీ స్మూత్గా ఉన్న క్లాత్ని తీసుకున్నారనుకోండి అవి సరిగ్గా రావు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే సరిగ్గానే వస్తుంది, కానీ కొత్త వాళ్ళకైతే కొంచెం ముడతలు రావడము, ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది. పాలిస్టర్ క్లాత్లు ఉంటాయి, అది వచ్చేసి మీటర్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. దాంట్లో కూడా కొంచెం రఫ్గా ఉన్న క్లాత్లు ఉంటాయి అన్నమాట. ఆ రఫ్గా ఉన్న క్లాత్లు తీసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అదేవిధంగా piping కోసం ఎగస్ట్రా ఇలాగా కొన్ని క్లాత్లు అనేది అమ్ముతారండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. చాలా రఫ్గా ఉంటుంది. రఫ్గా అంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. సో ఇది ఇది వచ్చేసి మనకి గోల్డ్ షేడ్స్ ఉంటాయన్నమాట. చాలా రకాల షేడ్స్ ఉంటాయి. అదేవిధంగా సిల్వర్ కలర్ కూడా ఉంటుంది, కానీ అందులో షేడ్స్ ఏముండవు, ఒకటే కలర్ అనమాట సిల్వర్ అనేది. సో ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్కి గోల్డ్ కలర్ అనేది మ్యాచ్ అవుతుంది కాబట్టి గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. క్రాస్గా కట్ చేసుకున్నాను. క్రాస్గా కట్ చేసుకోవాలి, అది కూడా ఎంత వెడల్పుతోటి, ఒకటిన్నర ఇంచుతోటి మీరు క్రాస్గా కట్ చేసుకుని ఇలాగా అన్ని పీసెస్ కూడా జాయిన్ చేసుకోవాలి. మనకి మనకి నెక్ రౌండ్ ఎంత ఉందో అంత రౌండ్గా మనకి పీసెస్ అనేవి ఉండవండి, ఒకటే పీస్ ఉండదు. చాలా పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి, అవన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకోవాలంటే రెండు క్రాసులు, అంటే ఒక పీస్కున్న క్రాసు మళ్ళీ ఇంకొక పీస్ ఉంటుంది కదా, ఆ క్రాసు కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. అలా జాయిన్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే క్లాత్ అనేది చాలా బాగా సేవ్ అవుతుంది. ఈ గోల్డ్ కలర్ క్లాత్ వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇది best quality, one twenty rupees metre వచ్చేసి చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, కొంచెం తక్కువ రకం క్వాలిటీ ఉంటుంది, అది ఎయిటీ రూపీసే ఉంటుంది కానీ అంత బాగోదు. ఇదైతే బాగుంటుంది. నేనైతే ఒకటిన్నర ఇంచుతోటి క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగ ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్లన్నీ కట్ చేసేయండి. అర్థమవుతుంది కదా? ఇక్కడ చూడండి, వన్ ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా ఉన్న క్లాత్ అంతా కూడా ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా వచ్చేటట్టు క్లాత్ని కట్ చేసేస్తున్నాను. చూసారు కదా వీడియోలో ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇలా చేస్తేనే మనకి piping అనేది నీట్గా వస్తుందండి, లేకపోతే రాదు. మీరు స్మూత్ క్లాత్లు తీసుకోకండి, కొంచెం రఫ్గా ఉండాలి, దర్శనగా ఉండాలి, ఆ క్లాత్ని ప్రిఫర్ చేయండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి చూడండి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారు ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. తర్వాత మనకి షోల్డర్స్ జాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి, భుజాలు జారిపోతాయి సరిగ్గా జాయిన్ చేసుకోకపోతే. ఫస్ట్ వచ్చేసి నెక్ వైపుకు ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు కుట్టేసేయండి ఇలాగా. తర్వాత నెక్ వైపు నుంచి క్రాస్గా షోల్డర్లోకి కలిపేయండి, అంతే, ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే.
ఇలాగా కరెక్ట్గా ఈక్వల్గా రావాలి నెక్ వైపుకి. షోల్డర్ వైపుకి ఈక్వల్గా లేకపోయినా పర్లేదు, కట్ చేసుకోవచ్చు. కానీ నెక్ వైపు కట్ చేసుకుంటే భుజాలు జారిపోతాయి అనమాట. ఇలా క్రాస్గా కట్ చే మళ్ళీ స్టిచ్ వేసేయండి నెక్ వైపుకి. ఓకేనా, అర్థమైంది కదా? ఇలా చేస్తే భుజాలు అనేవి జారవు. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి మీరు ఎటైతే స్టార్ట్ చేసుకుంటారో అటు చేతి వాళ్ళు ఎటైతే బాగుంటుందో అటు చేసుకుని ఇక్కడ కొద్దిగా ఇక్కడ చూడండి, నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఇలాగ ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇటువైపుకి ప్రెస్ చేయడం వల్ల నాకు సూద్ అనేది ఈ పాదం వైపుకి వస్తుంది. వెనకాల నుంచి నేను ప్రెస్ చేశాను అనుకోండి ఇటువైపుగా జరుగుతుంది. ఇలా జరగడం వల్ల మనకి థ్రెడ్ అనేది కరెక్ట్గా సూదికి దగ్గరలో పడుతుంది అనమాట. అంటే పాదానికి మధ్యలో పడుతుంది, సూదికి కొంచెం దగ్గరలో పడుతుంది. అప్పుడు piping అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నా థ్రెడ్ అనేది పాదం పక్కన సూదికి పక్కన పడుతుంది అనమాట. ఎందుకంటే నేను చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేశాను కదా, అలా అని చెప్పేసి గట్టిగా లాగేయకండి, మళ్ళీ మిషన్ పాడైపోతుంది. దానికి కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంతే. నేను స్క్రూ డ్రైవర్ పెట్టాను కదా, అక్కడ నుంచి కొంచెం మీరు ఇలా ప్రెస్ చేశారంటే ఆ కడ్డీ అనేది జరుగుతుంది అనమాట లైట్గా. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో సేమ్ అంతే. చాలా నీట్గా వస్తుందండి piping అనేది. మీరు మనీ కూడా చాలా ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ దగ్గరికి వస్తారన్నమాట. వేరే దుక్కునికి వెళ్ళినా కూడా బ్లౌజులు కుట్టించుకుంటానికి మీ దగ్గరికే వస్తారు, అంత బాగుంటుంది. తర్వాత ఎండింగ్లో ఒక పావు ఇంచు వదిలేసుకుని మిగతాది ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి. సో ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా టక్స్ పెట్టుకుంటాం వల్ల మనకి ఏంటంటే మనకి నీట్గా రౌండ్ అనేది వస్తుంది అనమాట. రౌండ్ తిరుగుతుంది నీట్గా. అయిపోయింది కదా. ఇప్పుడు థ్రెడ్ వచ్చేసి నార్మల్ పాదంతో మీరు piping వేస్తే ఖచ్చితంగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ని తీసుకోవాలి. అర్థమైంది కదా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ని తీసేసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది చూడండి. సో ఇప్పుడు ఇలా తీసేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకుని థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు వేసుకోవాలి. ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే మనం తీసుకున్న థ్రెడ్ వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్, పైగా మనం తీసుకున్న క్లాత్ వచ్చేసి కొంచెం రఫ్గా ఉన్న క్లాత్, ముడతలు పడడాలు అవి ఏమి జరగవు అనమాట. ఈ గోల్డ్ కలర్ క్లాత్లో కూడా మనకి చాలా అంటే చాలా క్వాలిటీస్ ఉంటాయి, అవన్నీ చూసుకుని తీసుకోవాలి. కొంచెం క్వాలిటీ మంచిదైనా కొంచెం మనీ ఎక్కువైనా పర్లేదండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. సో ఆ మనీ అనేది మనకి ఖచ్చితంగా కస్టమర్స్ ఇస్తారు. అర్థమైంది కదా. కస్టమర్స్ ఇవ్వరు అనుకుంటానికి లేదు, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. మనం నీట్ ఫినిషింగ్ ఇచ్చేసామంటే వాళ్ళే ఇస్తారండి.
సో ఇలాగ స్టిచ్ చేసుకుంటూ చూసారు కదా, నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నానో అలా వచ్చేయాలన్నమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇంకేమీ లేదు. చాలా ఈజీగా ఉంటుందండి piping అనేది. మనం తీసుకున్న క్లాత్ థ్రెడ్ సెలెక్షన్లోనే మొత్తం ఆధారపడి ఉంటుందన్నమాట. ఏది పడితే అది తీసుకున్నా కూడా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అదేవిధంగా కొంచెం లో క్వాలిటీ ఉన్న క్లాత్ తీసుకున్నా కూడా మనకి లుక్ అనేది అంత బాగోదన్నమాట. తీసుకొస్తారు కొంతమంది కస్టమర్స్, గోల్డ్ కలర్ క్లాతే చాలా తక్కువ రేటు, నువ్వే ఎక్కువ తీసుకుంటున్నావని. ఇంకా ఫినిషింగ్ చూసేసరికి వాళ్ళకే అనిపిస్తుంది, అవును మీరు చెప్పింది కరెక్టే, అసలు ఆ షైనింగ్ లేదు, ఇది లేదు, ఫినిషింగ్ కూడా అంతా నీట్గా కూడా కనిపించట్లేదు అని వాళ్ళే చెప్తారు అప్పుడు. అందుకనే నాకు మోస్ట్లీ కస్టమర్స్ అనేవాళ్ళు piping చూసి ఎక్కువ ఇష్టపడి వస్తారండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, నీట్గా రావాలండి ఫినిషింగ్ అనేది. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకుంటే చాలు మీరు. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్లోకి థ్రెడ్ కట్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. నేనైతే హెమ్మింగ్ చేయిస్తానండి, ఇంకా లుక్ బాగుంటుంది. వీళ్ళు కుట్టు కనిపించకూడదు అన్నారు, అందుకని హెమ్మింగ్ అయితే చేయించేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎంత సన్నగా, ఎంత నీట్గా, ఎంత షైనింగ్గా వచ్చింది చూసారా. సో మీరు కూడా ఇలాగే కుట్టారంటే మాత్రం మనీ ఎక్కువ తీసుకోవచ్చండి. కస్టమర్స్ కూడా మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు అనమాట. మీ దగ్గరికి ఎంత దూరంలో ఉన్నా మీ దగ్గరికి వచ్చే కుట్టించుకుంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.